జై
హలో,
జై శ్రీరామ్.
అయ్యా దుర్గాప్రసాద్ గారా మాట్లాడేది?
అవునండి.
అయ్యా మేము నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నామండి.
ఓకే
మీ రీసెంట్ మీ వీడియోస్ పోస్టులు చూస్తుంటాను.
ఓకే.
ఇతర కార్యక్రమాలు ఏమైనా చేస్తారా? ఇదే పని మీద ఉంటారా మీరు?
ఇది కార్యక్రమాలు అంటే నాకు అర్థం అవ్వలేదు.
అంటే ముస్లిమ్స్ మీద వాళ్ళు చేసే పనుల మీద వీటి మీదే మీ ఫోకస్ ఉంటుందా, లేదా ఇతర పనులు ఏమైనా చేస్తుంటారా?
అంటే ఇతర పనులు అంటే నాకు అర్థం అవ్వలేదు, చెప్పాలి అదేదో క్లారిటీ.
ఇప్పుడు రాజమండ్రిలో రాజమండ్రిలో రెండో గేట్ కాడ అక్బర్ ఫోటో పెట్టున్నారు, అది రాజ్య విరుద్ధంగా చేస్తున్నారు, అది ఇది అని చెప్పి పెడుతున్నారు కదా.
అవును కదా. మీ పేరు?
అక్బర్, నా పేరు అహ్మద్ అండి.
అహ్మదా. అక్బర్ అక్బర్కి దేశానికి సంబంధం ఏంటి?
అప్పుడెప్పుడో ఆవిడెప్పుడో ఒక ఒక విషయం ఒక విషయం ఒక విషయం ముందు నన్ను మాట్లాడినండి, తర్వాత ముందు నన్ను మాట్లాడినండి, తర్వాత మీరు క్లారిఫై ఇవ్వండి.
నేను అడిగిందని చెప్పవా?
మా తప్పు ఏదైనా ఉంటే మేము పోరాడతాం, ఓకేనా?
ఇప్పుడు అక్బర్కి ఈ దేశానికి సంబంధం ఏంటి?
ఇప్పుడు ఒక విషయం ఒక విషయం ఒక విషయం క్లారిటీగా ముందుగా ఫస్ట్గా మాట్లాడినివ్వండి, ఓకేనా?
ఓకే.
ఎప్పుడో ఐదు వందల ఐదు వందల ఏళ్ళు ఆరు వందల ఏళ్ళు ముందు జరిగిపోయినాటివి తీసుకుని వచ్చి మీరు ఇప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి ముస్లిమ్స్ మీద మీరు ఈ విధంగా ప్ర ఈ విధంగా మీరు వీడియోలు పెట్టి మిగతా వాళ్ళని రెచ్చగొట్టి వదులుతుంటే ఇప్పుడుంటే పిల్లకాయల భవిష్యత్తు ఏమవ్వాలి?
ఆహా, మరి అక్కడ ఫోటో ఎవరు పెట్టమన్నారు? ఐదు వందల ఏళ్ల కింద వాడి ఫోటో ఎందుకు పెట్టారు?
ఇప్పుడు
పబ్లిక్ ప్లేస్ లో రైల్వే స్టేషన్ లో ఎందుకు పెట్టారు?
ఇప్పుడు ఇప్పుడు ఇండియా గేట్ ఎప్పుడైనా చూసావా నువ్వు?
ఏ గేటు?
ఇండియా గేట్ చూసావా?
ఇండియా గేటు
చరిత్ర తెలుసా నీకు అసలు? ఇండియా గేట్ చూసావా నువ్వు?
నీకు తెలుసా? నీకు తెలుసా? నువ్వు చూసావా?
నువ్వు ఇండియా గేట్ చూసావా?
ఐదు వందల సంవత్సరాల కిందకి వెళ్ళి హిందువుల్ని ఎంత ఇబ్బంది పెట్టారు నువ్వు నీకు తెలుసా?
ఇండియా గేట్ చూసావా?
నువ్వు ఐదు వందల సంవత్సరాల కిందట హిందువుల్ని ఎంతమందిని ఊసకోత కోసారో నీకు తెలుసా?
అప్పుడు మీరు అప్పుడు మీరు ఏం చేయాలంటే అందరూ కలిసి కట్టకట్టుకొని ఐదు వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళండి,
నువ్వు కూడా వెళ్ళు, వెనక్కి వెళ్ళు, నువ్వు వెనక్కి వెళ్ళు.
అర్థమైందా? ఇది ఇప్పుడు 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 జరుగుతుంది ఇప్పుడు జరుగుతుంది అలా అలా మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థం కావట్లే, నీకు అర్థం కావట్లే.
గతం అయిపోయింది, గతం అయిపోయింది, గతం అయిపోయింది, గతం అయిపోయింది.
గతం అయిపోయిన ఫోటో ఎందుకు పెట్టారు? గతం అయిపోయిన ఫోటో ఎందుకు పెట్టారు? రెచ్చగొట్టాలని కదా మీరు పెట్టారు.
పోయి ఆ మాట ఆ మాట పోయి ఎవరిని అడగాలి?
మరి ఎవరిని అడిగాను?
మీరు మీరు అడగ మీరు అడగాలి అనుకున్న వాళ్ళు మీరు అడగాలి మీరు అడగాలి మీరు అడగాలి.
నీకు అర్థమైందా? నేను చట్టం ద్వారా చట్టం ద్వారా కంప్లైంట్ ఇచ్చి తీయించాను.
నీ ప్రతి ఒక్క వీడియో ముస్లిమ్స్కి విరుద్ధంగానే ఉంది. అది కరోనా టైంలో ముస్లిమ్స్ ఏమేం చేశారు, కళ్ళు ఏమన్నా కనబడకుండా పోయినాయా?
నీకు నీకు తెలీదా ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో ముస్లింలు ఎక్కడ ఉన్నారు రెండు వేల సంవత్సరాల కిందట?
కరోనా టైంలో కరోనా టైంలో ఏడున్నారు?
ఏడున్నారు చెప్పు?
నువ్వు ఉన్నావా భారతదేశంలో? రెండు వందల సంవత్సరాల ముందు భారతదేశంలో నువ్వు ఉన్నావా?
మరి ఏంటి కళ్ళు కళ్ళు అప్పుడు నీకు కళ్ళు పోతున్నాయా?
అప్పుడు నీ కళ్ళు పోతున్నాయి.
అన్నా అన్నా బీపీ పెంచబాకన్నా, బీపీ పెంచబాక, మర్యాదగా మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
ఎన్ని దర్గాలు వేసి ఎంతమంది ఎనభై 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 చెప్పు.
రెండు వందల సంవత్సరాల ముందు భారతదేశంలో నువ్వు ఉన్నావా?
మర్యాదగా మాట్లాడకపోతే ఏంటి? ఏం పీక్కుంటా పీక్కో, నువ్వు ఏం పీక్కుంటా పీక్కో.
రెండు వందల సంవత్సరాల ముందు భారతదేశంలో ఉన్నావా?
నువ్వెక్కడున్నావు?
భారతదేశంలో రెండు వందల సంవత్సరాల ముందు నువ్వు ఉన్నావా?
నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావు? అప్పుడు నువ్వెక్కడున్నావు?
నువ్వు ఎక్కడున్నావో నేను అక్కడే ఉన్నా.
నేను అక్కడే ఉన్నా.
ఏదైనా పని పాట చేసుకుని బతకండి, ఏదైనా పని పాట చేసుకుని బతకండి.
నాకు చరిత్ర నాకు చరిత్ర తెలుసు, నాకు చరిత్ర తెలుసు.
కాయ కష్టం చేసే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేసి ఈ విధంగా బతకబాకండి.
నీ చరిత్ర ఏంటో తెలుసుకో, నీ నీ వంశం ఏంటో తెలుసుకో, నీ పూర్వీకులు ఎవరో తెలుసుకో, నీ పూర్వీకులు ఎవరో తెలుసుకో, నీ చరిత్ర ఏంటో తెలుసుకో.
ఈ విధంగా బతికే బతుకు చచ్చిపోవడం మంచిది. ఎవరు నా పూర్వీకులు? అరే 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 బాబు, అరే బాబు, నా పూర్వీకులు నాకు తెలిసి నాకు తెలిసి నాకు తెలిసి నా పూర్వీకులు మా అమ్మ మా నాన్న లేదా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అంతే నాకు తెలిసింది.
నాకు చెప్తున్నాను, నా చరిత్ర నాకు తెలుసు కాబట్టి నా ధర్మాన్ని నేను కాపాడుకుని నేను చట్టం ద్వారా తీయించాను. తీయించాను పని నేను చట్టం ద్వారా తీయించాను.
వాళ్ళ చరిత్రలు అప్పుడెప్పుడో నవాబులు పీకారు, అప్పుడప్పుడు చక్రవర్తులు చీకారు, అది నాకు అనవసరం.
అంతే, నీకు అంతవరకు తెలుసు. ఏదో నువ్వు సీక్కో, నువ్వు సీక్కో కదా, నువ్వు సీక్కో, మాకు సీక్కోవాల్సిన పని లేదు.
గతం అయిపోయింది, గతం అయిపోయింది. ఇది వర్తమానము. వర్తమానంలో ఏం జరుగుతుందో చూడండి.
అదే నీ కడుపు మండిపోతుంది ఇప్పుడు. అక్బర్ తీసిన నీ పొట్ట మండిపోతుంది.
ఏంది కడుపు మండిపోయేది? అరే పిచ్చనా కొడక,
ఓయ్ మాటలు జాతరని నా గాండు నా కొడక.
ఇక్కడ జరుగుతున్నది ఏంది? గతం గురించి ఎందుకు, గతం గురించి ఎందుకు?
ఏంటా ఏం జరిగింది? నేను చట్టం ద్వారా తీసాను రా, కంప్లైంట్ తీసాను అది.
ఇప్పుడుండే పిల్లకాయలు పిల్లకాయల పరిస్థితులు ఎట్టున్నాయి తెలుసా మీకు?
నోర్మే నోర్మే అదవాసాలు వేసావు. కానీ ఎన్ని బాంబు దాడులు జరిగినాయిరా? ఎన్ని బాంబు దాడులు జరిగినాయి?
ఏంది?
ఎవరు చేశారు? ఎంతమంది ఊసం కోత ఊసకోత కోస్తున్నారు తెలుసుకోరా?
అరే ఇన్ని పీకులు ఇన్ని పీకులు పీకుతున్నారే, ఇన్ని పీకులు పీకుతున్నారే, ఇన్ని పీకులు పీకుతున్నారే.
వాడుతున్నావు చెప్తున్నా నాకు.
శివాజీ మహారాజుని చంపింది ఎవర్రా?
ఏ శివాజీ మహారాజు ఎవరు చంపారు?
శివాజీ మహారాజుని ఛత్రపతి చంపింది ఎవర్రా?
నీలాంటి ఎదవలు ఉంటారు కదా, నీలాంటి ఎదవలు ఉంటారు కదా, ఎన్ని పోటీ వేసి ఎదవలు ఉంటారు కదా, నీలాంటి నీలాంటి వచ్చే నాకు ఉంటారు కదా.
నీలాంటి నీలాంటి యదవులు నీలాంటి యదవులు మతం పేరుతో మతం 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 మతోన్మాదంతో మీరే చంపింది, మీరే చంపింది వచ్చి.
ఎవరిదిరా మతం మతం? ఎవరిదిరా మతం మతం? ఒకసారి వీడియోలు తీసుకోరా.
ఆ చూడు, చరిత్రలోకి పో ఒకసారి, చరిత్రలోకి పోరా ఒకసారి.
రే మతం మాదులు ఎదవా, రే మతం మాదులు ఎవరైతే ఇక ముస్లింలు ఎక్కువ ఉన్న దేశం.
లేదా నెల్లూరుకి రా, నెల్లూరుకి రా, గ్రంథాలయానికి తీసుకెళ్తా, నేను చదివిస్తా నీకు.
ఏయ్ చెప్పు, నేను అడిగిందని చెప్పు. పాకిస్తాన్, ఏ పాకిస్తాన్ కానీ అఫ్ఘనిస్తాన్ కానీ ముస్లింలు కూడా ఉంటారు, ఇంకొకరు ఉంటారు.
బొట్టు పెట్టేదానికి రాని నా కొడుకులు రా మీరు, బొట్టు పెట్టేదానికి వచ్చారా రాని నా కొడుకులు మీరు.
మరి ఎందుకు కొట్టుకు చేస్తున్నారు? ఏ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ లో అందరూ ముస్లింలు ఉంటారు, మరి ఎందుకు కొట్టుకు చేస్తున్నారు మీరు?
ఎందుకు గోసిపాత చెప్పేది? ఇంకోసారి కానీ వీడియోలు ఇలాంటి వీడియోలు కానీ పెట్టారు అనుకో, లీగల్గా కేసులు పెడతా నేను.
పెట్టుకో
పెట్టా కొడకలారా, పని పాట చేసుకొని బతకండి రా, పని పాఠాలు చేసుకొని బతకండి.
పెట్టుకో. పెట్టుకోకపోతే నాకు ఫోన్ చేయకూడదు. ఆడింగ్ కదా, ఏ ఆడింగ్ నా కొడక పెట్టుకోరండి. నువ్వు ఆడింగ్ కూడా కాబట్టి నాకు ఫోన్ చేశావు.
ఎవరు ఆడింగి నా కొడుకు? నీ అడ్రస్ చెప్పురా, వస్తాను.
రాజమండ్రి రా ఎదవా, రాజమండ్రి.
రా నెల్లూరుకి రా,
అదే ఇప్పుడే కదా వస్తానని ఈ ఆడింగ్
స్వచ్ఛ పట్టి నారదీస్తా కొడక.
ఈ కడుపు కడుపు మండిందా?
ఇంకోసారి సాహెబుల మీద చెడు సాహెబుల మీద చెడు ప్రచారాలు చేశారంటే
కడుపు మండిందా నా కొడక? కడుపు మండిందా? ఐదు ఐదు వందల సంవత్సరాల కింద హిందువులు ఊసకోత పోసినట్టు ఫోటో తీయంటే నీకు కడుపు మండిందా?
ఏంది?
ఆండు నా కొడక.
అరే ఒకసారి చరిత్ర చదివేటప్పుడు చరిత్ర చరిత్ర చెప్పేటప్పుడు దాంట్లో మంచి చెడు రెండు కోణాలు చెప్పాలా, సరేనా?
చరిత్ర నువ్వు నాకు చెప్తావట. ఏ నాకు నువ్వు చరిత్ర చెప్పక్కర్లేదు. నీ నీ దగ్గర నేను తెలుసుకోవాల్సిన కర్మ లేదు.
చరిత్ర చెప్పేటప్పుడు రెండు కోణాలు చెప్పాలా.
నీ చరిత్ర తెలుసుకో.
మీ బ్రతుకులు చూడండి ఒకసారి, వెనక్కి వెళ్ళి మీ బ్రతుకులు చూసుకోండి ఒకసారి.
నా బతుకులు చూస్తాడు ఎదవ.
ఎదవా ఇవాళ ప్రపంచ దేశాల్లో గొప్ప దేశం ఈ భారతదేశం రా సన్నాసి.
ప్రపంచంలో ప్రపంచంలో మొదటి టెర్రరిస్టు మీరే. మీలాంటి నా కొడుకులే టెర్రరిస్టులు, మేం కాదు. ప్రతి నా కొడుకు సాయిబు టెర్రరిస్టులు, ప్రతి నా కొడుకు సాయిబు టెర్రరిస్టులు అని వీడియోల మీద వీడియోలు పెడతాను.
టెర్రరిస్ట్ ఎవరో తెలుసు రే, టెర్రరిస్టుల కోసం నీకు చెప్పక్కర్లేదు రే.
ఎంత ఓపిక భరించాలా?
ఏమమ్మా ఏంటమ్మా ఏం ఏం భరించినావమ్మా నువ్వేం భరించినావా?
ఎంత ఓపిక భరించాలా? ప్రతి నా కొడుకు ఇదే పని, ప్రతి నా కొడుకు ఇదే పని.
ఏది శోభయాత్ర రాళ్ళు వేస్తావమ్మా భరించు? ఒరే చెత్తరా మొన్న దాచేపల్లిలో రాళ్ళు ఎవరు వేసారా పైనుంచి?
ఎవరు నుంచి
పైనుంచి రాళ్ళు ఎవరు వేసారా శోభయాత్ర జరుగుతుంటే?
ఏడ జరిగిందమ్మా?
చరిత్ర చచ్చిపోరా, పేపర్ చూడరా బాబా,
ఆ వీడియో పెట్టు ఒకసారి, వీడియో పెట్టు, ఆ వీడియో పెట్టు ఒకసారి. వాట్సాప్ నెంబర్ చెప్పనా నీకు?
చూసుకో, పేపర్లో కూడా వచ్చిందిరా దాచేపల్లిలో.
ఆ వీడియో పెట్టు ఒకసారి, ఒకసారి వాట్సాప్ పెట్టది, నువ్వు ఆ వాట్సాప్ పెట్టు.
నువ్వు చూసుకోరా, నాకెందుకురా మీ బతుకులంటే నాకు ఒరే సగం సగం కాదు నీకు పూర్తిగా, ఒరే సగం కాదురా నీకు అసలు పావంతు కూడా తెలీదు, అసలు కాదు నువ్వు.
అరే పెచ్చ నా కొడక, సగం సగం తెలుసుకొని మాట్లాడడం కాదు, తెలుసుకొని పూర్తిగా తెలుసుకుని మాట్లాడు, అర్థమైందా? సరే అన్న, నాకు రాదు, నాకు తెలియదు, నీ అడ్రస్ చెప్పు, నీ శిష్యరికం తీసుకుంటాను, అర్థమైందా?
నేను ఇప్పుడే చెప్తాను, రాజమండ్రి చైతన్య హాస్పిటల్, ఒరే door number one dash three dash, ఒరే రాజమండ్రి చైతన్య హాస్పిటల్ రారా నా కొడక, రారా రారా, నీది బీగుతాను రారా నా కొడక, రారా నా కొడక,
మీలో జరిగే ప్రతి తప్పు నేను చూపిస్తా, మీలో జరిగే ప్రతి తప్పు నేను చూపిస్తా. ఏం పీకుతుంటావాడా? ఇదే పీకుతుంటావా? ఇదే పీకుతుంటావా అక్కడ? ఇదే పీకుతుంటావు నువ్వాడా?
అదే ఏది బీగుతాను చెప్తాను రారా రారా నోర్మే సొల్లు మానే రారా.
ఏం పీకుతుంటావు నువ్వాడా?
మేము ఇందులోకి వచ్చి ధర్మరక్షణకు వచ్చినప్పుడే మా ప్రాణాలు వదిలేస్తాం రా. దగ్గర ఎరుపు వేస్తాను ఎరుపు మాట్లాడంటారు ఎదవా.
ఓరే నాయన, మేము బాబు మేము అప్పట్లో ఏదో జరిగినాయి మేము పీకుతున్నాము.
వెళ్ళు మళ్ళీ నన్ను అడ్రస్ అడిగిపోతున్నా, ఫోన్ నెంబర్ కూడా నీ అడ్రస్ వస్తుంది నీ బేవకు.
అరే ట్రూ కాలర్లో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయిరా, ఏం పిక్కుంటావు పిక్కోరా?
మరి ఇంకేట నువ్వు పీక్కో.
ట్రూ కాలర్లో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, ఏం పిక్కుతావు పిక్కో?
ఎవరు నిన్ను పీకి నీలాంటి ఎదవలు ఎంతమంది, నీలాంటి సన్నాసులు ఎంతమందిని చూస్తాను రోజుకి ఎన్ని ఫోన్లు వస్తాయి నాకు.
మీలాగా దొంగ నెంబర్లు ఫేక్ ప్రొఫైల్ పెట్టాలా మేము?
మీతో మీతో ఉంటానా ఏంటి?
ఏంది
మీరేంటంటే ఎండి కప్పు సీమలు లాంటి. నా బాట అంతరాయం కలగకూడదు. నేను ధర్మరక్షణకి వెళ్తా ఉన్నా, నీలాంటి సీమలు అలా వస్తానే ఉంటాయి. వాటితో నా ప్రయాణం అవుతానండి.
నువ్వు నేను చెప్పేది నేను చెప్పేది అదే నేను చెప్పేది అదే నేను చెప్పేది కూడా అదే. మీరు ధర్మరక్షకులు, ఓకే, అగ్రి. మీరు ధర్మం కోసం పోరాడండి.
అవును, ఫోటోకి నీకు సంబంధం ఏంటి?
మీ ధర్మం మీరు
నేను చట్టం ద్వారా తీయించాను, నేనేం బలవంతంగా తీయలేదు, కంప్లైంట్ ఇచ్చాను, తీసాను.
అయ్యా నువ్వు చట్టానికి చెప్పుకో లేదా ఇంకోలికి చెప్పుకో, నీకు ఇష్టం లేనప్పుడు తీపిచ్చేయి, ఓకే అయిపోయింది.
మరి నీకు నీకేంటి ఇప్పుడు నీ కడుపు అంటే నీ కడుపు అంటే
ఇప్పుడు ఆ కడుపు మంట గురించి కాదు, క్లారిటీగా విను, ఫస్ట్ విను, ఓకేనా?
నువ్వు విను, నువ్వు విను, నువ్వు విను,
నువ్వు అక్కడ పెట్టించారు, వాళ్ళు ఎవరో పెట్టుకున్నారు, నీకు నచ్చలేదు, నువ్వు తీపిచ్చుకున్నావు, అది మీకు సంబంధించిన విషయం, నాకు సంబంధించిన విషయం కాదు, ఓకేనా?
అయిపోయింది. మరి దానికోసం అడిగావు కదా చెప్తాను.
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే రెండో పాయింట్ ఏంటంటే ప్రతి సాయిబులు ఒకేలా ఉండరు,
అలాగా ఒక చేతికి వెళ్ళే సమానంగా ఉండవు, అందరూ ఒకేలా ఉంటారని ఎవరు చెప్తాడు?
ప్రతి సాయిబు ఒకేలా ఉండడు.
అవును,
నీ చేతు నీ చేతికున్న ఐదు వేళ్ళు ఒకేలా ఉన్నాయా?
ఉండవని నేనే చెప్తా ఇప్పుడు, మళ్ళీ వినపడదేటి?
లేవు. ప్రతి హిందూ ప్రతి హిందూ సహోదరుల్లో కూడా ఎదవలు ఉన్నారు, చెత్తనాకుడుకులు ఉన్నారు, మంచోళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు ఉండకుండా ఉండరు.
కదా. అలాంటప్పుడు ఏంటంటే మీరు పర్సనల్ గా పాయింట్ అవుట్ చేయకూడదు, సాయిబులు ఇలాంటి వాళ్ళు అని చెప్పి పాయింట్ అవుట్ చేయకూడదు. ఆ పాయింట్ అవుట్ చేసినప్పుడు నాలాంటి వాళ్ళు కోపం వస్తుంది.
ఏం చేశారు?
ఇప్పుడు ఎందుకంటే
ఏం చేశారు? తప్పు చేసిన వాడినే ఖండిస్తాం,
అండి,
తప్పు చేసిన వాడినే ఖండిస్తాం.
ఒక్కసారి నువ్వు ఐదు వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదన్నా, జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వెనక్కి వెళ్ళు చాలు. కరోనా టైంలో ఎవరు ఏమైనా సహాయాలు చేసింది?
ఏ కరోనా టైంలో మీరే చేశారా? ఉన్నవాళ్ళు ఎవరు చేయలేదా?
చేశారు, అందరూ చేశారు. అందరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఒకరొకరు సహాయం చేసుకుంటూ బతికిన వాళ్ళమే.
మరే ఇంకేటి?
అలా ఉండకుండా అలా ఉండకుండా ఈ పాయింట్ అవుట్ లేనిది మీరే కాదు. ఫస్ట్ ఇప్పుడు నేను చూస్తున్న దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఈ వీడియోల్లో చూసి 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 ఇంత చెత్తనా కొడుకులు ఉన్నారా మా సమాజంలో, అంటే మా మతంలో ఇంత ఇంత చెత్తనా కొడుకులు ఉన్నారా అని కూడా అనిపిస్తా ఉంది.
ఉంటారు
అది ఏమి నిజం, ఏది అబద్ధం?
మరి. అది
సరే అది పక్కన పెడితే రీసెంట్ రీసెంట్ గా పిల్లల పిల్లల విషయంలో కూడా మొదలవుతా ఉంది. ఇది పిల్లల్లో ఈ విషయాన్ని ఈ విధంగా నింపుకుంటా పోతే ఇంకా జనాభా రేపు రోజు కొట్టుకుని కొట్టుకుని సాగకుండా ఏం మిగులుతుంది ఏంది
లవ్ జిహాదులు ఎవరు చేస్తారో? మా హిందూ అమ్మాయిలు లవ్ జిహాదులు చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది ఎవరు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మా హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి ఫ్రిడ్జ్లో మొక్కలు పెట్టింది ఎవరు?
అన్నా?
అవి నువ్వు మర్చిపోయావా?
ఇదే హిందువుల అబ్బాయిలు ఎంతో మందిని ముస్లిం అమ్మాయిని తీసుకుపోయి పెళ్లి పెళ్లిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు చేసుకున్న పెళ్లిళ్ళకి ఫోటోలు తీసిన సందర్భాలు ఉన్నాయి. నేను ఒక ఫోటోగ్రాఫర్ని, అర్థమైందా?
మరి నీ పరిస్థితి ఏంటి?
అర్థమైందా?
నీ పరిస్థితి
అలాంటప్పుడు ఏ సాహిబు మాట్లాడలేదే, మా హిందూ అమ్మాయి మా ముస్లిం అమ్మాయిని తీసుకెళ్ళి నా వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళు జిహాదీలు అని చెప్పి ఏ సాహిబు అనలేదే. వాళ్ళ బాధలు ఏదో పడ్డారు, వాళ్ళు చెప్పుకున్నారు, మొత్తుకున్నారు, అడుక్కున్నారు, రామన్నారు, ఓకే వదిలేశారు, అయిపోయింది.
ఇలాంటి తీసుకుంటా పోతే ఇలా తీసుకుంటా పోతే
మళ్ళా దానికి ఒక కొత్తగా పేరు పెట్టి దాన్ని విష ప్రచారం చేసి, విష ప్రచారం చేసినది మీరన్నా, మేం కాదు. విష ప్రచారాలు చేసినది మీరు, మేం కాదు.
మమ్మల్ని ముందు రెచ్చగొట్టింది మీరు. మా గుళ్ళో మా మా చెప్తున్నాను చెప్తున్నాను చెప్పింది నేను చెప్పేది నేను.
ఒకసారి ఒకసారి రిజిస్టర్ మ్యారేజ్ల కాడ అక్కడికి పోయి చూడండి చూడండి
ఇప్పుడు వరకు కూడా కాశీ లాంటి పుణ్యక్షేత్రాలు, ద్వారకా లాంటి వాటిల్లో ఇప్పుడు కూడా మసీదులు కట్టుకొని మా మా దేవాలయాలు కూల్చేశారు. చరిత్ర చెప్తా చూసుకెళ్ళి.
అయ్యా, ఆ చరిత్ర మాకు తెలుసు. ఆ చరిత్ర ఏంది ఆ చరిత్ర ఏంది వన్స్ అపాన్ ఏ టైము ఆ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు రాజ్యాలు ఆక్రమించుకున్నారు, చర్చిలు కట్టుకున్నారు.
మరే
దాని తర్వాత నవాబులు వచ్చారు.
మీరు కూడా మీరేం తప్పు చేయలేదమ్మా.
నువ్వు చెప్పేది పూర్తిగా వినన్నా.
నేనన్నా విన్నా అసలు నువ్వు చెప్తే నేనంటే
దాని తర్వాత నవాబులు వచ్చారు, దాని తర్వాత నవాబులు వచ్చారు, వాళ్ళు ఆక్రమించుకున్నారు, వాళ్ళు పలగొట్టాల్సింది పలగొట్టేశారు, కట్టుకోవాల్సింది కట్టుకున్నారు.
నవాబులు వెనకాల కాదు, నవాబుల ముందు వచ్చు.
ఇప్పుడు మీరు వచ్చారు, మీరు పలగొడుతున్నారు, మీరు కట్టుకోవాల్సింది మీరు కట్టుకుంటున్నారు, కట్టుకోండి. కానీ విష ప్రచారాలు చేయబాకండి.
అసలు ఒప్పుకోం ఒప్పుకోం, తప్పు తప్పుగా ఖండిస్తాం,
పిల్లకాయల పిల్లకాయల మనసుల్లో ఈ మత విద్వేషాలని పెంచొద్దు.
తప్పుని తప్పుగా ఖండిస్తాం.
ఏది ఇంతకాలం అయిపోయారు అంటే ఈ రెండు వేల ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా జరుగుతున్న ఇప్పటి నుంచి వచ్చాయా మీకు?
ఎవరు ఇప్పుడు నుంచి వస్తున్నటి ఎందుకు లేదు?
అంతకుముందు ఏం లేదే, అంతకుముందు అందరూ హ్యాపీగా కలిసిమెలిసే ఉన్నారే.
ఏ ఎందుకే మీరే మీరే ఎప్పటికప్పుడు కపీర్లు అంటారు, ఆ మతం మార్చాలా లేకపోతే మమ్మల్ని పంపేయరు మీకు.
అన్నా అన్నా ఫస్ట్ ఒక వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్కి అర్థం ప్రత్యర్థం కలిపి కనుక్కోవాలి ఫస్ట్.
నువ్వు నువ్వు కొనుక్కోవాలి.
కాఫీర్ అంటే ఏ కాఫీర్ అంటే మీరు ఒక్కరే కాదు. ఇప్పుడు నేను అనుకో నేను అను అన్నా అన్నా నేను అనుకో నేను అనుకో నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అదే మీ మతంలో లేని ప్రతి ఒక్కరు కాదు.
నేను అనుకో నేను ఒక ముస్లింని, ఓకేనా? నేను ముస్లిం స్థానంలో ఉండి నమాజ్కి వెళ్లకుండా, దాంట్లో మా పుస్తకంలో చెప్పినట్టు చేయకుండా, పుస్తకంలో చెప్పినట్టు అంటే ఏంటి, మందు తాగకూడదు, వడ్డీ వడ్డీ తినకూడదు, వడ్డీకి ఇవ్వకూడదు, ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని ముఖ్యమైన అంశాలు.
మీ ముస్లింలు ఎంతమంది మందు తాగకుండా ఉంటున్నారంట? అంత అంత ఖచ్చితంగా పాటించేవాడు ఉన్నాడా?
ఎవరు సరే మీ వాళ్ళలో ఉన్నారా అంత ఖచ్చితంగా పాటించే వాళ్ళు ఉన్నారా?
మందు తాగకుండా మరి ఇంకెందుకు దానికోసం చెప్తావు?
Hundred to percent hundred to hundred percent ఉన్నారా?
ఎందుకుంటారు? ఎందులోనూ ఉండరు.
మరి ఏందన్నా ఏందన్నా అన్ని తెలిసి కూడా ఎందుకన్నా అలా మాట్లాడతారు?
నేను అయితే చెప్తున్నాను, చట్ట విరుద్ధంగా ఏది పెట్టినా
ఒకప్పట్లో ఒకప్పట్లో స్వచ్ఛమైన ఆవు పాలు దొరికేదన్నా, ఇప్పుడు దొరుకుతుందా?
దొరకగా.
మరి గతం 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 అయిపోయిందన్నా, గతం అయిపోయింది, దాని గురించి ఎవరు ఏం చేయలేం, భవిష్యత్తు చూడలేం.
ఆవును బచ్చి బచ్చించుకొని తింటుంటే ఏం దొరుకుద్ది?
ఇప్పుడు వర్తమానం జరుగుతున్నది ఈ రోజు ఎలా ఉండాలి, రేపటి మన పిల్లకాయల కోసం ఏం చేయాలి, ఆ కాన్సెప్ట్తోనే బతుకుతున్నారు.
పిల్లకాయల కోసం ఏం చేయాలన్నది మీరు ఆలోచించుకోవాలి.
కానీ మీరు ఎన్ని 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 ఎన్ని
మీకు పిల్లకాయల కోసం ఏం చేయాలన్నది మీరు ఆలోచించుకోవాలి. చరిత్ర ఏం చేయాలన్నది మేము ఆలోచించాం. మా చరిత్రని ఎంత వక్రీకరించారో, ఎవరెవరిని తీసుకొచ్చి పాఠ పుస్తకాలు పెట్టారో అంతా అందరికీ తెలుసు.
బాగా
కొత్తగా ఎవరు ఏం చెప్పక్కర్లేదు, అర్థమైందా? మా చరిత్రని ఎన్ని రకాలుగా వక్రీకరించారో, ఎంతమంది మహానుభావులు స్వతంత్ర పోరాటం కోసం పోరాడిన వాళ్ళు ఈ పుస్తకాలు పాఠ పుస్తకాల్లో లేవు. ఈ దుర్మార్గం ఎవరు చేశారో అన్నీ తెలుసు.
ఒక్కసారి ఇండియా గేట్ కాడికి వెళ్ళు, సరేనా?
అలాగే
ఇండియా గేట్ కాడికి వెళ్ళు, ఇదే దేశం కోసం చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మా ముస్లిమ్స్లో ఎంతమంది ఉన్నారు, ఒకసారి పేర్లు తెలుసుకొని తర్వాత మాట్లాడండి అన్న.
అలాగే వెళ్ళి పెట్టు, నాకు పెట్టు. నీకు ఖాళీగా ఉన్నట్టుందే, నాకు ఖాళీ లేదు, పని ఉందా, పెట్టు.
మీకు ఏడుంటుంది నా ఖాళీ విష ప్రచారాలు చేసేదానికి మీకు ఖాళీ టైం ఏడుంటుంది?
కడుపు మంట తగ్గించుకోకండి, కానీ మంచిని తాగు చల్లబడద్దు. కాదు, కడుపు మంట తగ్గించుకోకండి, మంచినీళ్ళు తాగు చల్లబడద్దు.